స్కూల్లో గడిపే సమయం కన్నా బస్సులోనే ఎక్కువ టైం గడపాల్సి వస్తోందంటూ బెంగళూరు స్కూల్ పిల్లలు పోస్ట్ చేసిన ఓ వీడియో బాగా వైరల్ అవుతోంది. బస్సులో వెనక సీట్లో కూర్చున్న ముగ్గురు అమ్మాయిలు ఫోన్లో ఈ వీడియోను రికార్డ్ చేశారు. స్కూల్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో తమ ఇల్లు ఉందని, ఉదయం నలభై నిమిషాల్లో బస్సులో స్కూల్కు వెళ్తే తిరిగి వచ్చేటప్పుడు మాత్రం రెండున్నర గంటలు పడుతోందని వారు వాపోయారు. గుంతల రోడ్లపై ట్రాఫిక్లో ప్రయాణిస్తుంటే తమకు నరకం కనిపిస్తోందని వారు చెప్పుకొచ్చారు. పిల్లలు మాట్లాడుతుంటే బస్సు ఓ గుంతలో నుంచి వెళ్లడంతో ఫోన్ తలకిందులు కావడం వీడియోలో కనిపిస్తోంది. ఇది తమకు నిత్యకృత్యంగా మారిందని, తామేమీ అబద్ధం చెప్పడం లేదని ఆ పిల్లలు వివరించారు. స్కూల్లో కన్నా బస్సులోనే ఎక్కువ సమయం గడపడంతో తమకు ఇంటికి వెళ్లాక హోంవర్క్ చేయడానికి, చదువుకోవడానికి టైం మిగలడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆటలను మరచిపోయే పరిస్థితి ఉందని వీడియోలో పేర్కొన్నారు. రోజు గంటల తరబడి ప్రయాణంతో శారీరకంగానే కాక మానసికంగానూ ఒత్తిడికి గురవుతున్నట్లు వారు వాపోయారు. సాయంత్రం అప్లోడ్ చేసిన ఈ వీడియోకు రాత్రి పొద్దుపోయేలోగా ఏకంగా ఎనిమిది లక్షల మంది పైగా వీక్షించారు. వీడియోలో కర్ణాటక ముఖ్యమంత్రిని, ట్రాఫిక్ పోలీసు అధికారుల్ని విద్యార్థినులు ట్యాగ్ చేశారు. వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో నెటిజన్లు స్పందిస్తూ త్వరలో ఓటర్లుగా మారబోయే ఈ చిన్నారులు ఈ రోజు తాము ఎదుర్కొంటున్న పరిస్థితుల్ని గుర్తుంచుకుని బాధ్యతాయుతమైన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని ఆశిస్తున్నట్లు ఓ యూజర్ కామెంట్ చేశారు. ఈ పిల్లల ఆత్మవిశ్వాసం, తమ సమస్యను ధైర్యంగా, స్పష్టంగా, మర్యాదపూర్వకంగా చెప్పిన తీరును నెటిజన్లు ప్రశంసిస్తున్నారు.